మొత్తం తెంపకు కంగారులా, ఎందుకు అవన్నీ తెంపుతాను అట్లా? పెద్ద పెద్ద ఆకులు తెంపు. హాయ్ చెప్పండి అమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, ఆ పక్కన వచ్చి ఇవన్నీ తెంపుకొని పోతుంది.
ఏ
లే, ఇప్పుడు నీకు చెప్పినా నేను?
అప్ప అట్లా అనొద్దు, ఎవరు రారు. కానీ రెడీ అయ్యారు, ఎటు వెళ్తున్నారు ఏందని అయితే అందరికీ డౌట్ రావచ్చు. అర్జెంటుగా అయితే ఇంటి దగ్గర నుంచి కాల్ వచ్చిందన్నమాట, మన సొంత ఊరికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఎందుకు వెళ్తాను ఏందనేది అయితే నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ మీకు అర్థమవుతుంది. ఇప్పుడైతే బయలుదేరే ముందు వీడియో చేసుకుందామని ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాం అన్నమాట.
జరగమ్మ, ఇక జారిగా చిన్న చిన్న.
ఇంకో తోటకూర ఉంటే ఖరాబ్ అయిపోతుంది మనం వచ్చేసరికి అని చెప్పేసి మొత్తం బయలుదేరే ముందు చెట్లను చూడంగానే గుర్తుకొచ్చిందన్నమాట సరితకు.
నిన్ననే తెంపుదాం అనుకున్నా.
రెడీ అయ్యారు, రెడీ అయ్యి మొత్తం బ్యాగ్ గిట్ట బయట పెట్టి డోర్ పెట్టి తాళం కూడా వేసింది. తాళం వేసినాక ఇప్పుడు ఈ తోటకూర తెంపుతాను చూడండి, అట్టుంటుంది. అప్పటి నుంచి గుర్తుకు రాలేదు.
డోర్ వేసినాక
ఎర్లీ మార్నింగ్ ఫోన్ వచ్చిందన్నమాట, ఇంక అందుకే అర్జెంటుగా వెళ్ళాల్సి వస్తుంది.
మమ్మీ
ఇక డ్యూటీ దగ్గర కూడా చెప్పలేదు.
అట్లా ఆకులు ఆకులు తెంపకే, నేను తెంపుతా నాకు.
మొత్తం అట్ట తెంపుతాను ఎందుకు, మండలు మండలు మొత్తం.
ఆగు.
ఆగమ్మా అటుపో.
మమ్మీ కొన్ని పువ్వులు ఉన్నాయి కదా మమ్మీ, గిన్నెలా కొన్ని పువ్వులు ఉన్నాయి కదా గిన్నెలో,
ఇట్రా.
గిన్నెల పువ్వులు ఉంటే పూలు అల్లుకొని పెట్టుకొని పోయే అంత టైం లేదు.
టైం లేదమ్మా,
అయితే పూలు పట్టుకోవాలి.
నేను వీళ్ళ ముగ్గురినే పంపిద్దాం అనుకున్నా, బస్సు పోయి బస్సుకే వస్తారు అనుకున్నలే కానీ ఇగో ఇగో ఎవరి వాళ్ళు చెప్తూనే ఉన్నారు, నాకు బస్సు పడదని ఏమంటది, డాడీ నువ్వు వస్తేనే నేను పోతాను ఏమంటది,
నాకు బస్సు పడదు, నాకు బస్సు ఎప్పుడో ఒకసారి నాకు బస్సు పడదు.
ఏమో ఎట్లా పోవాలి, ఎట్లా ఎక్కడ దిగాలి, ఎక్కడ ఎక్కాలి అని మొదటి నుంచే సరిపెడుతుంది. ఇక నాకు భయం అవుతుంది, పిల్లల్ని వేసుకొని ఎక్కుడు దిగుడు నాకు భయం అవుతుంది అని మొదటి నుంచి ఇక కథం. ఇట్లా అంటే ఇక నాకు భయమే, ఇక ఎట్లా పంపించాలి ఏంది అని అదొక డౌట్. ఇప్పుడు డ్యూటీ వదిలిపెట్టుకొని ఇట్లా పోయి ఇట్లా రావాలి అని అంటే ఎట్లా కుదురుతుంది చెప్పు?
ఇటు చెట్టు మొత్తం అయిపోతుంది.
తప్పదా మరి.
తప్పదు అంటే పోవాలి అప్పుడప్పుడు.
అప్పుడు పెట్టి అనుకోని
ఇంత దూరం నుంచి ఆ పనికి ఇప్పుడు అక్కడికి పోవాల్సి వస్తుంది.
ఇక అర్జెంట్ పని అయితేనే పోతాం కదా, తప్పనిసరి అయితేనే కదుళ్ళు. సర్లే ఇక అది
మమ్మీ
ఇప్పుడు మళ్ళీ డోర్ తీస్తుంది, ఆగు మమ్మీ, డోర్ తీసి
తాళం తీయవే, బ్యాగ్లో వేసుకుంది కూడా.
తాళమా?
డబ్బులు కూడా ఉన్నాయి, డబ్బులు కూడా ఉన్నాయి.
డబ్బులు కూడా పెట్టినావు,
ఇది నేను తీసి తాళం.
తాళం తీసాట అక్కకి. మరి ఫస్ట్ చూసుకోవా?
తొందర పోతేనే తొందర చేరుకొని మళ్ళీ తొందర రిటర్న్ అవుతాం.
అదే మరి
తొందర లీవులు ఎక్కువ కాకుండా అవుతాయి.
తెలియదు.
తీసారా?
మళ్ళీ
కవర్లో పెడతా.
మళ్ళీ తోట కూడా వండుకోవచ్చు.
అన్నీ అయితే మంచిగా చదివినావా?
చదివేసిన అన్నం తాలింపేసిన ఫ్రెండ్స్ పొద్దునైతే ఇక అదే తిన్నాం అనమాట. తినేసి
నైట్ మిగిలిన అన్నం తాలింపు వేసింది, అది తినేసినాం.
కవర్ దొరకట్లేదండి, ఒక కవర్
ఆ పైన ఉందిగా, అది కాదా కవరు?
ఇది ఉంది కదా. మొత్తం వండలే ఫ్రెండ్స్. తోటకూర నిన్న సాయంత్రం అయితే తోటకూర వండినా, ఒక కట్ట అయితే ఉంచిన, ఒక కట్ట అయితే ఇందులో ఉంది. దానికి తోడు ఇదైతే ఇందులో పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెడదాం. వచ్చినాక మళ్ళీ వండుకుంటే అయిపోతుంది.
మమ్మీ కానీ పువ్వులు కూడా కావాలి కదా.
ఆడ బొచ్చాడు పూలు ఉన్నాయి, బొచ్చాడు పూలు ఉన్నాయి అక్కడ. ఎన్ని పూలు కావాలో తెంపి నైట్ మొత్తం అల్లుకుందరు పారి.
ఈ పువ్వులు
ఆడ దింపుతా పావే, చెట్టుకు దింపుతా పా, గిన్నెలు ఉన్నాయి కదా.
బంజానా లైటు?
బంద్ చేయి. చెట్టు దింపుకోపో, ఒక రెండు పెడతా.
లేట్ అవుతుంది, తొందర పోతే తొందర వచ్చేస్తాం.
డోర్
వైఫై స్విచ్ బంద్ చేసి అది తీసిరా? ప్లగ్గులు గిట్ట తీసారా? ఎక్స్పెక్ట్ చేయలే ఇట్లా అన్ఎక్స్పెక్టెడ్ జర్నీ స్టార్ట్ అవుతుందని. జాగ్రత్త, ఆడ పైన డోర్ కట్టను మంచిగా రావట్లే. ఏం మళ్ళీ పూలు తెంపుతుంది. ఎలా పెడతావు ఇప్పుడు అయ్యి?
పెట్టుకుంటా. మమ్మీ
ఇంకో తాళం ఏది? ఏమన్నా పెట్టినా?
ఇంకో తాళం ఏంటిది? గేట్కి వేసేదా? ఏమో మరి పెద్దోడా, ఇంకో తాళం బుర్రండ
డబ్బులు దాంట్లో పెట్టు. ఏమో ఇంట్లో అనుకుంటా.
ఇంట్లో ఉందా?
ఇది తీసుకో.
ఉందిలే, బ్యాగ్ మీదనే ఉంది.
బుర్ర అంటారా దాన్ని? తాళం బుర్ర.
దాన్ని బుర్ర అంటారు, తిప్పేదాన్ని తాళం చెవి అంటారు. అట్లా
కీ అంటారు. బుర్ర కీ అంటారు.
దా ఇక బండి తీస్తావా నువ్వు? నేను బ్యాగ్ ఇలా పెట్టేస్తాను.
చాలా చెర్ర, చాలా చెర్ర.
చెవి, తాళం చెవి. బస్సు పోదాం బా రాదండి.
నువ్వు డాడీ స్వెటర్ పట్టుకో,
అద్దా
డాడీ స్వెటర్ పట్టుకో అమ్మ. ఇది కూడా పట్టుకో, ఇగో రిచ్చు ఇది పట్టుకో.
బండి తీసుకొస్తావా?
మర్చిపోయినా.
మరి పోతాను.
నువ్వు బండి తీసుకొస్తావా మమ్మీ?
రాదు అది, అట్లా ఉన్న నీళ్ళు.
దానికి ఆపొద్దా?
వద్దు.
జుట్టు పెరిగింది అందుకని వద్దు క్యాప్.
బయట పెట్టుకో ఫస్ట్, బండి బయట పెట్టినాక.
బా, కలిగిందా?
కిందకి డాడీ. మమ్మీ తాళం చేయాలి.
బండి వస్తుంది, నాన్నే ఉన్నాను. బండి వస్తుంది, నాన్నే ఉంది.
మమ్మీ తాళం చేయాలి.
నడు.
అటు వెళ్ళండి మీరు.
మమ్మీ
తాళం ఇట్లా
కారు వస్తుంది.
కారు రావట్లేదు, అక్కడ ఆగి ఉన్నది. మళ్ళీ ఏమైంది?
పైపు బయటకు ఉన్నది, అటు వేయలే చెట్లలో.
అక్క బండి వస్తుంది.
ఉంటాయి అలా ఇప్పుడు.
సైడ్ ఉండండి.
కారుతుంది అక్కడ ఉంది. అదే క్యాప్.
బాగా వస్తాను తుమ్ములు.
అయ్యో తప్పట్లేదు.
ఆ? లోపటెత్తానా బయట ఎత్తానా?
లోపలనే ఎత్తాను కానీ నాకేం వేయరాదు.
నేనేనా మరి?
దయ్యద్దురా, వేయరాదు. నైట్ షిఫ్ట్ అప్పుడు కూడా బాగానే తిత్తావు, బాగానే ఎత్తావు. ఎట్లా తిత్తావో ఎట్లా ఎత్తావు.
కారు వస్తుంది.
ఇట్లేండి, ఇటువైపు అయినారండి.
ఇగో
వస్తుంది ఇప్పుడు.
కారు ఎందుకు వస్తుంది? ఇగో.
కాదు రాదు. నాకు ఆ సమయం నుంచి వచ్చి మళ్ళీ
పండి పండి పండిగా, లేట్ అయింది ఇప్పటికే. కొద్దిగా ఏడ ఆగకుండా పోతే పోగలుగుతాం.
అదే వస్తాను.
పోతే వాళ్ళే పోతారులే కానీ. దా రిచమ్మ.
మమ్మీ పెట్టు.
పట్టుకో డాడీకి.
తెచ్చి ముందు ఇది వేసుకో.
అడే, నేను తీసుకుంటా తర్వాత కానీ.
రా.
కారు వస్తుందిగా, ఆగు.
అది చేసే.